సార్ నమస్తే సార్, మీ పేరు?
కొండయ్య చౌదరి.
మీ నియోజకవర్గం?
ఈ కందుకూరు నియోజకవర్గం.
ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్?
ఇది గతం ఎమ్మెల్యే కదా, పర్లా అతను సౌమ్యుడు, మొత్తం మీద నిదానమైన మనిషి, చాలా సౌమ్యుడు. ఇట్నే ఈ ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు చేసినట్టు రాష్ట్రం వల్ల కనుక వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కనుక చేస్తే 3 సార్లు జగనే ముఖ్యమంత్రి అవుతాడు. చాలా సౌమ్యుడు మహేందర్ రెడ్డి గారు, చాలా మంచి వ్యక్తి, వివాదాస్పదుడు కాదు అతను. అతను మా నియోజకవర్గంలో ఎక్కడ కేసులు కానీ ఎలాంటి ఏమీ లేవు. ఇక ఏ నియోజకవర్గంలో పోయినా కేసులు కక్షాదింపులు ఉన్నాయి. మా ఎమ్మెల్యే కాడ అలాంటి ఏమి లేవు. మంచి వ్యక్తి అతను. ఓకే, ఎవరు
చేసినంత డెవలప్ చేసినామా హాస్పిటల్ కానీ
కొన్ని చేశాడు కానీ కొన్ని పైన జగన్ సహకరించి కొన్ని బిల్లులు రావాల, అందువల్ల కొన్ని అభివృద్ధి చేసే మనిషి మహేందర్ రెడ్డి గారు. అభివృద్ధిలో వెనక తగ్గేవాడు కాదు, కానీ అతనికి పైన సహకరించడం వల్ల, అధికార యంత్రాంగం వాళ్ళ పార్టీ వాళ్ళే ఆయనకి సహకరించడం వల్ల, ఇది బిల్లులు రాక కొంచెం కట్టుకొని రాక ఇబ్బంది పడేవాళ్ళు చాలా మంది వైసీపీ నాయకుల్లో కూడా చిన్న చిన్న మంది అలా ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారు, డబ్బులు రాక. అభివృద్ధిలో మాత్రం మహేందర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తాడు, ఇబ్బంది లేదు.
ఆయన తరపు నుంచి బాగానే ఉంది అంటారు అయితే.
ఏమండి,
మహేందర్ రెడ్డి తరపు నుంచి బాగానే ఉంది అయితే.
మహేందర్ రెడ్డి మంచి వ్యక్తి, అతని వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు.
మరి ఈసారి
మేము చెప్పాను కదా ఇందాక, మహేందర్ రెడ్డి చేసినట్టు 150 మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో కనుక చేస్తే జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అసలు రూపాయి ఖర్చు పెట్టవల్ల. ఈ నియోజకవర్గంలో మహేందర్ రెడ్డి చేసినట్టు కనుక చేస్తే.
మరి ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
మేము టీడీపీ గెలుస్తుందని కోరుకుంటున్నాం. ఎందుకంటే దానికి కూడా ఒక కారణం చెప్తా. ఇప్పుడు జగన్ నేను అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. అభివృద్ధి చేసి ఉంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కష్టజీవులు. మన దగ్గర పొదుపు పాటించి డబ్బులన్నీ దాదాపు నాకు తెలిసి ఒక 2000 కోట్లు మన ఆంధ్ర డబ్బులన్నీ హైదరాబాద్ ఎందుకు వెళ్ళినాయి? మన రాష్ట్రంలో ఎక్కడ ఒక రూపాయి పెట్టుబడి పెట్టాల. ఈ 2-3 వేల కోట్లు హైదరాబాద్లో దాపెట్టుకున్నారు. సెక్యూరిటీ లేక ఇక్కడ అక్కడ అభివృద్ధి జరుగుతుంది, వ్యాపారాలు చేసుకుంటున్నారు, పిల్లలందరూ ఇల్లు కట్టుకొని బిల్డర్స్. అదే మన అమరావతి కన్నా డెవలప్ చేసి ఉంటే, అమరావతి బిల్డర్ కట్టుకొని ఇల్లు కట్టుకుంటే మన గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ వచ్చేది? దాన్ని 3 రాజధానులు దాన్ని నాశనం చేశాడు. మెయిన్ పాయింట్, మన డబ్బులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. ఆ 3000 కోట్లు మన దగ్గర పెట్టుకుంటే ఎంత డెవలప్ అయ్యేది? ఈయన డెవలప్ చేశానని చెప్తున్నాడు. అదే చేసి ఉంటే ఈ డబ్బులన్నీ ఇక్కడ ఉంటే ఎంత డెవలప్ వస్తుంది? మన డబ్బులు ఎందుకు ఇతర రాష్ట్రానికి ఎందుకు పంపించాం? ఇప్పుడు నీకు దగ్గర డబ్బులు ఉంటే పొదుపు చేసుకోవాలా? నువ్వు ఎక్కడ దాపెట్టుకుంటావు? ఎక్కడ సెక్యూరిటీ ఉంటే అక్కడ దాపెట్టుకుంటావు, అంతే కదా. అది ఈ జగన్ చేసిన నిర్వాహకం. అది
సో అందుకని ఈసారి ఈ కూటమి గెలిస్తే బాగుంటుంది.
కూటమి అభ్యర్థులు, కూటమి అంటే సెంట్రల్తో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడంటే సెంట్రల్ ఫండ్స్ మనకు కొంత రావాలి, వస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరిగేది. సెంట్రల్తో తగాదా పెట్టుకుంటే మనకు అటు నుంచి ఫండ్స్ రాదు. అందుకోసంగా మోడీ గారిని, ప్రధానమంత్రిని గారిని కలుపుకొని కూటమి అభ్యర్థిగా జనసేన పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కలుపుకొని కూటమి అభ్యర్థులు గెలిస్తే బాగుంటుంది. సెంట్రల్ ఫండ్స్ వస్తే స్టేట్ డెవలప్మెంట్ ఉంటుంది.
అంచేత పార్టీ మారితేనే బాగుంటుంది అంటారు.
ఏమండి,
అంచేత పార్టీ మారితేనే బాగుంటుంది.
పార్టీ మారితేనే మేమందరం మారాం. ఇవరికి వైసీపీకి ఒకసారి చూద్దాం అన్నప్పుడు అందరం వేసాం. అంటే వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు పర్వాలే, ఒక 60-70% పర్లే అతను. ఇతను కూడా ఇంకొంచెం బాగా చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ జగన్ ఒకసారి ఓటేశారు అందరూ.
కానీ నాన్నకు మించిన పరిపాలన చేసింది
చేయలేదు, నేను చెప్పాను చూడు ఇందాక, అంటున్నారు కరెక్టే.
అంటున్నారు కదా సార్.
ఇప్పుడు 3,000 కోట్లు 4,000 కోట్లు హైదరాబాద్ ఎందుకు దాపెట్టుకున్నారు? మన దగ్గర ఎందుకు దాపెట్టలేదు? ఇక్కడ సంపాదించిన డబ్బులు కనీసం కష్టం చేసుకుని జామాయిలు కొట్టుకుని మన దగ్గర వచ్చే ఇన్కమ్ మొత్తం, ఆంధ్ర ఇన్కమ్ మొత్తం హైదరాబాద్లో ఉంది. మీరు ఒకసారి గెస్ చేయండి, మన ప్రతి ఒక్క రూపాయి హైదరాబాద్లో ఉంది.
అసలు రాజధాని మూడు రాజధానులు చేస్తారని ఒక రాజధాని నేను బ్రహ్మాండంగా డెవలప్ చేస్తానని చెప్పా.
మనం డెవలప్ చేసిన ఆ డబ్బులు ఇక్కడ ఉండేది కదా, మనం డెవలప్ అయ్యేది. మన కోస్టల్ ఏరియా ఎంత ఉంది అసలు? మనకి హైదరాబాద్ కోస్టల్ ఏరియా లేదు. మనకి సూళ్ళూరుపేట నుంచి దాదాపు ఇచ్చాపురం దాకా కోస్టల్ ఏరియా దాదాపు సుమారు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? దాదాపు 600 కిలోమీటర్లు ఉంటుంది.
మరి ఇప్పుడు ఇక్కడ పోటీ ఏరియా కూడా తెచ్చారు కదా సార్ జగన్.
ఎవరు తెచ్చారు అది? ఏం చేశాడు? వాళ్ళు జామాయిల్ మిల్లుని ప్రకటిస్తే ఆ ఫోర్ట్ వాళ్ళకి పాపం డబ్బులు కూడా ఇవ్వాలి. తలా 20 ఎకరాలు సొంత పొలం అయితే 5 ఎకరాలు డబ్బులు పడి 5 ఎకరాలు డబ్బులు పడ్డా. ఇది చేవూరు దగ్గర ఫోర్ట్ పొలం ఇచ్చారు కదా, ఒక రైతు మొన్న ఏడుస్తూ ఉన్నాడు పాపము. 20 ఎకరాల పొలం ఉంటే 8 ఎకరాలు డబ్బులు వేసారంట, 22 లక్షలు లెక్కన. తగ్గిన డబ్బులు వేయాల, అసలు ల్యాండ్ ఎక్కించలేదంట. వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు వాళ్ళు. చేవూరు ఎగ్జాంపుల్ చెప్పాను నీకు అంతే నేను వరకు.
రాజధాని భూములు ఇచ్చినారు సార్, సాయం చేసింది
సరే,
రాజధాని భూములు ఇచ్చినారు సార్.
అదొక ఘట్టం. ఆయన ఆ రోజు రాజధాని నేను కడతాను, నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని, చంద్రబాబుకి ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకుని మీకు డెవలప్ చేస్తాను మాట ఇచ్చాడు. మాట ఇచ్చి మాట మడిని తిప్పాడు.
మరి కమ్మోళ్ళకి అన్ని కమ్మోళ్ళకి అమ్మేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
చూడు, మరి బయటపడలేదు కదా. అందరు కమ్మోళ్ళు చాలా తక్కువ ఉన్నాయి, ఇతర కులాలకు ఎక్కువ ఉండే ఇక్కడ ల్యాండ్లు. కమ్మోళ్ళకి ఎంత ఉంది మరి చూసారు మీరు, ప్రతి ఒక్క పేపర్లో ఉన్నాయి.
మరి చంద్రబాబు పాలన కులాలకు అతీతంగా కులాలకు బాగా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారని మాట్లాడుతున్నారు.
కులానికి ఏం లేదు, అట్ట కులానికి ఇచ్చే పని అయితే ఇప్పుడు జగను సిఎస్ఎన్ జవహర్ రెడ్డిని పెట్టుకున్నాడు, డీజీపీని రాజధాని పెట్టుకున్నాడు. ఎక్కువగా రెడ్డి గారు మొత్తాన్ని అసలు ఒక కుల ప్రాతిపదికమైన ఏ ముఖ్యమంత్రి గటాను కాలేడు. అది చిరంజీవికి అర్థమైపోయింది. అన్ని కులాలను ఆదరిస్తాడు చంద్రబాబు నాయుడు, ఒక కులం అని కాదు, ప్రతి ఒక్క మన రాష్ట్రంలో అందరికీ దావాసా ప్రకారంగా ఇచ్చుకుంటూ వెళ్తాడు. అంతేగాని అందరికంటే ఆ స్వార్థం అట్టుంటే హైదరాబాద్ డెవలప్ అవుతుంది అతనికి. చంద్రబాబు పరిపాలన విధానం బాగుందనే కదా మనం ఆయన జైలు వేస్తే ఇతర 72 దేశాల్లో లెటర్లు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి లెటర్లు పంపించారు. ఏ ముఖ్యమంత్రికి అటు పంపించాలి ఆయన జైలు వేసినప్పుడు? ఏ కేసుని పంపించలేవు. సరే, అదే ఒక కోర్టులో ఉంటే అది పక్కన పెట్టండి. ఈయన డెవలప్, జగన్ డెవలప్ అడుగుతున్నారు. డెవలప్ అడిగితే ఇన్ని వేల కోట్లు హైదరాబాద్ ఎందుకు దాపెట్టాం మనం? అక్కడ పిల్లోళ్ళు ఇళ్ళు కట్టుకునేది ఏదో రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్నారు, ల్యాండ్ కొని వెంచర్లు వేసుకుని మన పిల్లలందరూ కూడా ఒక రకంగా చేసి మీ విలేక ఏ ఊరు మీ డబ్బులు కూడా అక్కడే ఉంటాయి. మీరు పొదుపు చేసుకున్న డబ్బులు కూడా ఇక్కడ భయపడి అక్కడ పెట్టుకుని ఉంటారు మీరు.
పరిపాలన విధానం చంద్రబాబు వస్తే డెవలప్ చేస్తాడు. మన రాష్ట్రం బాగా వెనక్కి 10 ఏళ్ళు వెనక్కిపోయింది కాబట్టి మనకి చంద్రబాబు కావాలని మేమందరం కోరుకుంటున్నాం. డెవలప్ చేయకపోతే ఎవరైనా, చంద్రబాబు ఎవరైనా డెవలప్ చేయలేకపోతే ఓడిపోవాల్సిందే ఖచ్చితంగా.
జగన్ అయితే పరిపాలన అవుతుంది.
డెవలప్కే కుల ప్రాతిపదికన ఎవరు ఓట్లు వేయరు. కుల ప్రాతిపదికన వేస్తే అది మొనాల ముచ్చటే. డెవలప్ చూసి ఓట్లు వేస్తారు ఎవరు వేసినా కూడా అంతే. కులం అనేది అదొక అపోహ.
మరి అప్పుడు చంద్రబాబు చేయట్లేదు అని చెప్పేసి ఇప్పుడు జగన్ గెలిపించారు కదా.
అదే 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 అదేనండి. ఇప్పుడు వాడు ఏంటంటే, నేను ఒక్కసారి ఒక్కసారి నన్ను చూడమన్నాడు, వాళ్ళ నాన్నగారిని దృష్టిలో పెట్టుకుని నేను ఒక్కసారి బాగా చేస్తానని అందరూ అప్పుడు జగన్ సపోర్ట్ చేసి వేశారు. చాలామంది వేసారు. తర్వాత వేసిన తర్వాత బాధపడ్డారు వీళ్ళందరూ కూడా. మనం అయ్యో
మరి కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ కూడా అంతే మాట్లాడుతున్నారు కదా సార్.
ఏం మాట్లాడుతున్నాడు, ఎప్పుడు అంటున్నాడు, ఎప్పుడు ఇప్పుడా కూటమిని గెలిపిమంటున్నాడు, నన్ను గెలిపించడంలా, కూటమిని గెలిపించండి.
ఒకసారి చూడండి నన్ను, ఒకసారి గెలిపించండి అంటున్నాడు కదా. కూటమిలో కూడా ఆయన ఉన్నాడు కదా.
కూటమిలో ఉన్నాడు ఇప్పుడు అతను. కూటమిని గెలిపించండి అని కోరుతున్నాడు అతను. ప్రభుత్వ వ్యతిరేక ఓటు నేను చేలవను, కూటమిని గెలిపించండి, మేము అభివృద్ధి చేస్తాం అనే కాన్సెప్ట్ పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడుతున్నాడు. అది అంతేగాని ప్రత్యేకంగా నన్ను గెలిపించమనే మాట అతను ఎక్కడా దేంట్లో లేదు.
సో మొత్తం అయితే పార్టీ మారితేనే బాగుంటుంది అంట.
మరి మారాలని, ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే మారాలి అంతే, తప్పదు. అది మారితే కానీ మన స్టేట్ అభివృద్ధి లేక రాదు. అది మన పిల్లలందరూ పక్క పక్క స్టేట్లో పోయి ఎట్టుంది?
మరి ఇప్పుడు జగన్ పెట్టిన పథకాలే చంద్రబాబు పెడుతున్నాడు కదా సార్, దానికి ఏమంటారు?
ఏం పథకాలు పెట్టాడు జగన్? పథకాలు ఏం పెట్టాడు?
జగన్ పెట్టిన అమ్మఒడి కానీ ఆసరా కానీ
అంతకుముందు చంద్రబాబు పెట్టి కాపీ కొట్టాడుగా.
అవన్నీ ఇప్పుడు మళ్ళీ తిరిగి అన్నారు కదా.
అవన్నీ ఉపయోగం లేదండి. పథకాలు కాదండి, ముందర ఏదో పెన్షన్ కొంచెం ఈయన పెంచాడు, ఆయన ఒకటి పెంచి ఈయన ఒకటి పెంచాడు, అది ఓకే పక్కన పెట్టండి. అసలు స్టేట్ అభివృద్ధి కావాలి ముందర. పథకాలకి జనం ఓట్లు వేసే పనితే జగన్కే ఓట్లు వేస్తారు.
ఇప్పుడు మా పింఛన్లన్నీ తీర్చేయండి అయ్యా, దీనికి చెప్పు నువ్వు.
కాదు కాదు, వేసే పని అయితే జగన్కే ఓట్లు వేస్తారు. పథకాలకి జగన్ డబ్బులకి ఓట్లు వేయరు జనాలు. ఎక్కువగా అభివృద్ధి కోరుకుంటారు. అది కాకుండా 1% 2% అట్టా మారేది, పథకాలకు మారే పని అయితే. అంతేగాని అంతకన్నా ఇంకా ఏముంది.
Please subscribe Dot News.